హాయ్. నాకంటే ముందు డాలీ చెప్పేస్తుంది హాయ్ మీకు. హాయ్ అండి, ఎలా ఉన్నారు? టుడే రెసిపీ మటన్ కర్రీ వచ్చేసింది. హాయ్. అందుకని మటన్ తెప్పించాను అనమాట. ఇవాళ మటను ఒక కేజీ మటన్ తీసుకున్నాను నేను. శుభ్రంగా కడిగేసాను. నాకు ఎంత సైజు ముక్కలు కావాలో అంత సైజు నేను కట్ చేసుకున్నాను. మీకు ఎంత సైజు పెద్దవి కావాలంటే పెద్ద, చిన్నవి మీరు కట్ చేసుకోవచ్చు. దీంట్లోకి ఒక రెండు కేజీ మటన్కి రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను, పెద్ద పెద్ద రెండు. ఇవి మిక్స్ చేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు, కానీ బాగా గ్రేవీ రావాలంటే, చక్కగా మెత్తని గ్రేవీ రావాలంటే ఉల్లిపాయ మిక్సీ చేసుకోవాలన్నమాట. పెద్ద పెద్ద ఉల్లిపాయలు అంటే కేజీ కూరకి ఒక రెండు వందల గ్రాముల ఉల్లిపాయలు మిక్సీ చేసుకోవాలి. పెద్ద పెద్ద ఉల్లిపాయలు ఉల్లిపాయలు మిక్సీ చేసుకున్నాం. దీంతో పాటు కొంచెం కొబ్బరి అనమాట. ఇంత తీసుకోను, కొంచెం తీసుకుంటా, కట్ చేసుకుంటా. మరి కొబ్బరి ఎక్కువ వేస్తే చప్పగా అయిపోద్దండి. కొంచెం కొబ్బరి ఇంతే, ఇది వేయట్లేదు. ఇంత ముక్క కొబ్బరి కూడా వేసేసుకున్నాం. మా చిన్నప్పుడు అయితే కంపల్సరీ చికెన్లో, మటన్లో అన్నిట్లో కొబ్బరి నూరు వేసేవాళ్ళం. ఇప్పుడు ఏమవుతుందంటే, అప్పుడు నాటుకోళ్ళు కదా బాగుంది, ఇప్పుడు అంతా ఫారం కోళ్ళు, ఆ బాయిలర్ కోళ్ళు అంటారు. చికెను చికెన్లో కొబ్బరి వేస్తే చికెనే చప్పగా ఉంటుంది, కొబ్బరి వేస్తే చికెనే చప్పగా ఉంటుంది, కొబ్బరి వేస్తే ఇంకా చప్పని చెప్పి కొబ్బరి వేయడం మానేసాం మేము. మా చిన్నప్పుడైతే కంపల్సరీ కొబ్బరి కూడా నూరేవాళ్ళం. కొబ్బరి గసగసాలు నూరేసి వేసేవాళ్ళం. ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి గసగసాలు నూరు వేసేవాళ్ళం. ఇప్పుడు కొబ్బరి లేదు, గసగసాలు లేదు. నేను కొంచెం వేసాను, ఇది మిక్సీ వేసేసుకుందాం. వేసి శుభ్రంగా మిక్సీ పట్టించేసాను. ఇది వేసేసుకుంటున్నాను. కొంతమంది అండి ఉల్లిపాయ ముక్కలు కోసి వేసుకుంటారు, కానీ నేను ఇలా మిక్సీ వేసుకుంటాను. ఎందుకంటే నాకు చపాతీలోకి, దోశల్లోకి, అన్నంలోకి ఆ గ్రేవీ కొంచెం మెత్తగా బాగుంటుందండి మా గ్రేవీ. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ పసుపు ఇంకొంచెం వేస్తున్నాను. హాఫ్ స్పూన్ పసుపు వేసాను. నెక్స్ట్ త్రీ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. నేను చూసి వేసుకుంటున్నాను, మీరు కూడా కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. నాకు సరిపోద్ది అనుకుంటున్నాను, ఇంకొక హాఫ్ స్పూన్ వేస్తాను. ఓకే, Three and half three tablespoon and half వేసేసాను కారం. మీకు సరిపడంత మీరు కారం వేసుకోండి. ఒక పది పచ్చిమిరపకాయలు శుభ్రంగా ఇలా పొడవుగా కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు వేసేసాను పది. ఒకే ఒక్క టమాటా వేసుకుంటానండి, మరీ ఘాటు తగలకుండా ఇది, ఓకేనా. నెక్స్ట్ తగినంత ఉప్పు, ఉప్పు మీ ఇష్టం. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేస్తాను, ఒక పావు స్పూన్, ఒక టేబుల్ స్పూన్ ప్లస్ ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఓకే, నెక్స్ట్ కొంచెం నూనె వేసేసుకుని ఇవన్నీ వేసేసుకున్నాను శుభ్రంగా. దీన్ని కొంచెం ఆయిల్ వేసి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. వేసేసి చక్కగా కలిపేసేయాలి. ఇట్లా
బాబాయ్ వచ్చాడా? బాబాయ్ ఏడు బాబాయ్
బాగా కలిసిపోద్ది. ఇట్లా మనం ఇవన్నీ కలిపి మిక్స్ చేసేసుకొని,
ఏడు బాబాయ్
నేను నేను మేము వేసుకునే కొలతలు చెప్పాను. మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు.
దూరం
చికెను చేపలు తిని బోర్ వచ్చింది, చాలా రోజులు అవుతుంది మటన్ వండి కూడా. ఇక్కడ అందులో మాకు ఇక్కడ విజయవాడ పక్కన నున్న ఉంది, నున్న పొలాలు ఉంటాయి అక్కడ, మామిడి తోటలు అవన్నీ ఉంటాయి కదా. అక్కడ రైతులు ఈ మేకల్ని కొంచెం బాగా మేపి పొట్టేళ్ళని కోస్తారు. కొంచెం ముదురుగా ఉన్నట్టు ఉంటుంది కానీ కూర చాలా టేస్టీగా ఉంటుంది. తలకాయ మాంసం కూడా బాగుంటుంది అక్కడ. మేము రెగ్యులర్గా అక్కడ దగ్గర వాళ్ళ దగ్గర తెచ్చుకుంటాం, నున్న దగ్గర కోస్తారు వాళ్ళు. మా నాన్నగారు తెస్తారు. మటన్ కావాలంటే నాన్నగారి దగ్గరికి వెళ్తారు. శుభ్రంగా కలిపేసాను చూడండి, చక్కగా రెడ్గా సరిపడా కారం ఉప్పు కొంచెం కలిపేసాము.
వేసారు.
ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచేసేసి
అది బాల్ ఏది?
ఆయిల్ పెట్టేసుకుందాం బాండి మీద. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచేద్దాము.
ఎక్కడుంది అది?
ఓకే, కేజీ వండి కేజీ ఉడికే కేజీ కూర ఉడికేసి అట్టే పెట్టేసుకున్నాను.
దఫాయింది.
ఈ మటన్లోకి రాగి సంకటి కూడా బాగుంటుంది. రాగి సంకటి వేసి తింటే మటన్లో సూపర్గా ఉంటుందండి. తలకాయ మాంసం కూడా తెప్పించాను, అది రేపు వండుతాను. ఫ్రిడ్జ్లో పెట్టేశాను, శుభ్రంగా క్లీన్ చేసేసి అది రేపు వండుతాను అనమాట. నాకు రాగి సంకటి చాలా ఇష్టం, తలకాయ మాంసంలోకి మటన్లోకి. చపాతి కూడా ఇప్పుడు ఈ పగలు అన్నంతో తినేస్తాను రైస్తో, ఈవినింగ్ చపాతీతో తింటే సూపర్ సూపర్.
మసాలాలు తక్కువ వేసుకొని మీరు వారంలో నాలుగు సార్లు ఐదు సార్లు నాన్ వెజ్ తిన్నా ఏం అవ్వదండి. ఓ ఎక్కువ ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్టులు, ఘాటు ఘాటు మసాలాలు అవన్నీ వేసుకుని తింటే, లవంగాయలు, మిరియాలు ఇవన్నీ వేసుకుని తింటే బాగా గుడ్డలు మంట వచ్చేసి అల్సర్, ఎసిడిటీ, గ్యాస్ అవన్నీ వస్తాయి. తక్కువ మసాలా వేసుకుని చక్కగా కూర సరిపడా తింటే రాదు అనమాట. ఒక కప్పు తీసుకుంటాను ఆయిల్, చిన్న కప్పుతో. మీరు ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. నాన్ వెజ్ ఆయిల్ ఎక్కువ కావాలి. ఫైవ్ మినిట్స్ అయిపోయింది, వేసేసుకో. అబ్బో నీట్గా పడుతుంది. క్యారెట్ శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానండి. క్యారెట్ కూడా నంచుకోవటం ఇష్టం నాకు. మధ్య మధ్యలో క్యారెట్ తింటూ ఉంటా కూడా నేను, తెలుసా. కళ్ళకి మంచిది. మన హెల్త్ కూడా చూసుకోవాలి కదా. వంటలు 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 అంటే వంటలు చేసుకుంటూ సేమ్ టైం కళ్ళకి ఫోన్ ఎక్కువ వాడుతూ ఉంటాం కదా. ఈ మధ్య నేను ఫోన్ ఎక్కువ చూస్తున్నాను. నూనె కాగింది, కూర వేసేసుకుందాం. నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువ ఉండాలండి, లేకపోతే బాగోదు. కలుపుకున్న కూడా దీంట్లో శుభ్రంగా తీసి వేసేసుకో. గ్లాస్ వాటర్ తీసుకొని ఇట్లా తొలిపేసి పెట్టేసుకోవాలి దీంట్లోకి. తర్వాత సింపుల్గా చికెన్ తీసుకోవాలి.
చక్కగా ఉడుకుతుందండి ఈ నూనెలో. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు మగ్గ పెడతానండి నేను. మటన్ ఎక్కువసేపు ఉడకాలి కదా, చాలామంది కుక్కర్లో వేసుకుంటారు. నాకేమో చెప్పాగా నాకు కుక్కర్ అంటే కొంచెం ఫోబియా, కుక్కర్ పెట్టుకోను నేను, నాకు ఇష్టం ఉండదు కుక్కరు. చక్కగా ఇది ఇలా ఒక పదిహేను నిమిషాలు మగ్గనిస్తాను బాగా. క్యాప్ పెట్టేస్తాను. కూర చూడండి చక్కగా బాగా నూనెలో మగ్గిపోయింది చూడండి. ఇట్లా ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటే ఇట్లా చక్కగా మెత్తగా ఉంటుంది గ్రేవీ కదా. అదే ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే అంత గ్రేవీ ఇంత మెత్తగా చక్కగా నీట్గా రాదన్నమాట గ్రేవీ. చూడండి ఇప్పుడు ఇది ఇది మనం రోటీలోకి, చపాతీ, దోశ అలా కలిపి తినడానికి బాగుంటుంది, అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. అందుకని నేను ఉల్లిపాయ పేస్ట్ వాడతాను ఎక్కువ. ఓకే, ఇప్పుడు చూడండి చక్కగా గ్రేవీగా ఉంది, ముక్క ఉంది, నూనెలో మగ్గింది. ఇప్పుడు దీంట్లో ఒక రెండు గ్లాసుల వాటర్ పోస్తాను అనమాట ఉడకడానికి. ఇలా ఇలా అని మరి కారం అంతా వేస్ట్ అయిపోద్ది కదా. జాగ్రత్త లేడీస్, జాగ్రత్త అన్నమాట. గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. తర్వాత చూసుకొని మళ్ళీ మీరు ఎసరు పోసుకుంటా ఉడికి ఉడికేదా చూసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ పోసాను, సరిపోద్ది అనుకుంటున్నాను. ఉప్పు వేసాను కదా, చూసుకొని మళ్ళీ ఉప్పు వేస్తాను. ఉప్పు పడాలి కొంచెం. సూపర్ సూపర్గా ఉంది టేస్ట్ మట్టుకి. మీరు కూడా ఉప్పు మీకు తగినంత వేసుకోండి. మటన్ కూర వండేటప్పుడు అండి ఒకే ఒక టమాటా వేసుకోండి, ఆ ఘాటు పోయి ఆ గ్రేవీ టేస్ట్ చక్కగా వస్తుంది. ఎంత టేస్ట్గా ఉంటుందో గ్రేవీ. ఫిష్ కర్రీలో కూడా చింతపండు పులుసుతో పాటు ఒకే ఒక చిన్న టమాటా వేసుకోండి, అసలు టేస్ట్ ఎంత హ్యాపీ బాగుంటుంది టేస్ట్, చాలా చాలా సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. నాకు మాట కూడా రావట్లేదు, అంత టేస్ట్గా ఉంటుంది. చక్కగా వాటర్ పోసాను, ఇది ఉడకాలి. మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడికిద్దాము. తర్వాత మొక్క ఉడికితే సరే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఉడకబెట్టేసుకోవటం ఒక టైం బట్టి. మటన్ ఒక్కోసారి ముదురు మటన్ ఉడికి చావదు, అది కొంతమంది కుక్కర్లో పెట్టుకుంటారు, నేనైతే ఈ గిన్నెల మీద ఉడికిచ్చేస్తాను. ఓకే, ఫస్ట్ నూనెలో పది నిమిషాలు మగ్గబెడితే అండి ఆల్మోస్ట్ నూనె మగ్గటానికి మొక్క ఉడికిపోద్ది బాగా. మగ్గబెట్టినప్పుడు ఈ వాటర్ పోసినప్పుడు ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోద్ది, ఆ ఫిఫ్టీ ఫిఫ్టీ సరిపోద్ది, ఉడికిపోద్ది కూర. కూర చూడండి ఒకసారి తిప్పుకుందాము, కొంచెం ఉడకాలి ముక్క. బలగం సినిమా చూసారా? ఈ మూలిక బొక్క కోసం గొడవలు, బోన్ కోసం బలగం సినిమా మొత్తం అదే. ఇంకొంచెం ఫైవ్ మినిట్స్ ఉడకాలండి ముక్క. మటన్ కొంచెం హైలో హైలో పెట్టి ఉడికించాలి.
ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడే నాన్ వెజ్ ఆయిల్ ఉండాలి, ఉప్పు కారాలు ఎక్కువ ఉంటేనే నాన్ వెజ్ టేస్ట్గా ఉంటుంది అనమాట. ఓకే, ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. రాగి సంగటి మటన్ కర్రీ. ఇంకా ఉడకాలండి కొంచెం కూర. టేస్ట్ సూపర్గా ఉంటుందండి, సూపర్. మరే ఇది రాగి సంకటిలో మనం తినాలనుకోండి, చూడండి ఒకసారి మీరు, గ్రేవీ ఇట్లా ఉంటే బాగుంటుందండి. మరి నీళ్ళ నీళ్ళగా ఉన్నా కూడా బాగోదు తెలుసా, ఇట్లా చిక్కగా ఉండాలి గ్రేవీ. మనం ఉల్లిపాయ పేస్ట్ చేసుకుంటే ఇట్లా చిక్కదనం వస్తుంది. చూడండి, ముక్క ఉండాలి, గ్రేవీ ఉండాలి. రాగి సంకట్లో చేసుకుంటే అసలు అబ్బా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా వండే విధానం మీరు ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ వదలరు అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. మసాలా తక్కువ, సూపర్ టేస్ట్ ఎక్కువ, సూపర్ సూపర్ టేస్ట్ చేయాలనిపిస్తుంది. గ్రేవీ అంత బాగుంది. ఈ వేడి వేడికి ఈ సూప్ కొంచెం కప్పులు వేసుకుని తిన్నాం అనుకోండి, కూర దగ్గుతున్నారు, దగ్గు జలుబు మటాష్, గొంతుకు హాయిగా ఉంటుంది. బాగుందండి. సాయంకాలం కంపల్సరీ చపాతీ మటన్ కూడా నాకు చాలా ఇష్టం. సాయంకాలం చపాతీ చేసేస్తా. ఇప్పుడు రాగి సంగటి, రైస్, టమాటా చారు. మటన్ రెడీ అయిపోయిందండి. చక్కగా గ్రేవీ గ్రేవీ ఉంది, చక్కగా చూడండి ఎంత చక్కగా ఉందో చూడండి. ఇట్లా ఇట్లా గ్రేవీ ఉంటే దోశల్లోకి పడి అన్నంలోకి బాగుంటుంది. ఓకే, దీంట్లో మనం అయిపోయింది, కూర ఉడికిపోయింది. దీంట్లో మనం గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేస్తాను, ఎక్కువ వేయండి నేను మసాలాలు చెప్పాగా. ధనియాలు, చెక్క, లవంగాయ ఉంటుంది దీంట్లో, ఇంకేం ఉండదు అంతే. అమ్మా వస్తున్నా. ఇప్పుడు గరం మసాలా వేసేసాం కదా, ఇక కొత్తిమీర అనమాట. కొత్తిమీర ఇలా వేసుకోవడం వేస్తున్నా కొంచెం ఫ్రెష్ కొత్తిమీర. చక్కగా తిప్పేసుకుంటే mutton curry ready. Super super. దీంట్లోకి రాగి సంకటి కూడా రెడీ అయిపోయింది. వైట్ రైస్, రాగి సంకటి, టమాటా రసం ఇవ్వాలి. ఇంకా బౌల్లో తీసుకుని మనం సర్వ్ చేసుకోవడమే. మటన్ కూర రెడీ అయిపోయింది.
రాగి సంగటి మటన్ గ్రేవీ కర్రీ ఎప్పుడెప్పుడు తిందాం అనిపిస్తుంది నాకు.
అది వేసా.
కింద నుంచి చాలా టైం అయిపోయింది. ఈ బొడ్డాయిలు పెట్టి తినేసరికి లేట్ కదా, త్వరగా మనం కూడా టేస్ట్ చేద్దాం. గ్రేవీ ఎప్పుడు ఇలా ఉంటేనే బాగుంటుందండి, ఇట్లా మెత్తగా ఉంటేనే. అది ఉల్లిపాయ పేస్ట్ వేస్తేనే ఇట్లా వస్తుంది. క్యారెట్ ముక్కలు, నాకు ఇష్టమైన క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ, ఒక నిమ్మకాయ.
అమ్మా
టేస్ట్ చేద్దాం.
అమ్మమ్మ
తిను డాలీ గుడ్డుగాలమ్మా.
అమ్మా దోడిందమ్మా గుర్తుకుతుంది.
మటన్ కర్రీ సూపర్గా ఉందండి. రాగి సంకటి ఎలా చేసుకోవాలో కూడా ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, అది కూడా చూసుకోండి.
బాబాయ్ బాబాయ్ బాబాయ్
ఎక్కువ కలుపుకోవాలి గ్రేవీ, అప్పుడు బాగుంటుంది. అలా ఉండాలి, కరిగిపోవాలి గ్రేవీలో. ఇలా కలుపుకొని ఫుల్గా ఇలా తింటే అద్భుతం. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. మటన్ కర్రీ విడిగా అప్లోడ్ చేస్తారు ఫుల్ వీడియో. రాగి సంగటి కూడా ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూపించాను, అది కూడా చేసుకోండి. Super super tasty tasty. Mutton ముక్క కూడా బాగా ఉడికింది,
బాబాయ్
మెత్తగా. ఇంకో చూడండి, నేను చిన్న ముక్కలు చేసుకుంటాను, పెద్ద ముక్కలు చూడకమేమో భయం నాకు, అందుకని. సూపర్. సత్య ఫుడ్ డాగ్స్ అయినా లైక్, షేర్, సబ్స్క్రైబ్. చాలా బాగుంది, సూపర్ సూపర్గా
కింద పెట్టు.
బాగుంది.
బాబాయ్ వాటర్
అన్నంలోకి ఇంకా బాగుంది రైస్ కంటే, రాగి సంగటి కంటే రైస్లోకి చాలా బాగుంది.
బాబాయ్ వాటి బాబాయ్
సూపర్ సూపర్గా ఉంది,
ఏయ్ ఏయ్
ఆగు ఆగు ఆగు, ఇదిగో.
చాలా బాగుందండి.
బాబాయ్ బాబాయ్ వచ్చి బాబాయ్
మెత్తగా ఉడికిపోయింది కూర కూడా, కుక్కర్ పెట్టకపోయినా కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇంకో ఎట్లా అంటే వచ్చేస్తుంది.
అమ్మమ్మ అమ్మ
మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి.
అమ్మ అమ్మ.